హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ టచ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నేను ఈరోజు చెప్పేది ఏంటంటే అక్క చెల్లెళ్ళ స్టోరీ ఫ్రెండ్స్. అసలు నిజంగా అక్క చెల్లెళ్ళు అంటే ఒక తల్లి కడుపులో నుంచి వచ్చిన వాళ్ళు, వాళ్ళు కష్టాలైనా నష్టాలైనా ఇద్దరూ షేర్ చేసుకొని ఇదిగా ఉంటారు. కానీ నేను చెప్పబోయే ఈ స్టోరీలో అక్క చెల్లెళ్ళు బద్ధ శత్రువుల కన్నా కానీ దారుణంగా ఉండారు. కాకపోతే పైకి హాయ్ బాయ్ అనుకుంటా అలా ఉన్నారు అంతేనమాట. అయితే రియల్గా జరిగిన స్టోరీ అంటే నేను ఊరి పేరు చెప్పను, అమ్మాయి పేరు చెప్పను, ఎందుకంటే అది జరిగింది ఇక్కడే కాబట్టి నేను చెప్పాను అనుకో ఖచ్చితంగా తెలిసిపోద్ది. అందుకని నేను ఊరి పేరు చెప్పను, ఎందుకంటే అమ్మాయి చెప్పొద్దు అంది కాబట్టి చెప్పట్లేదన్నమాట. ఇద్దరు అక్క చెల్లెలే నేను చెప్తాను. అయితే అక్కకి కొద్దిగా స్వార్థం ఎక్కువ, చెల్లి ఏంటంటే అక్కని విపరీతంగా ఇష్టపడిద్ది అనమాట. అంటే మా అక్కే కదా, నేను తను ఎంగిలి పాలు తాగొచ్చాను కదా అని చెప్పేసాను. బయట వాళ్ళకి ఎంతమందికైనా సమాధానం చెప్పే సత్తా ఉంటుంది చెల్లెలకి, కానీ ఇంట్లో అక్కకు మాత్రం చెప్పలేదన్నమాట. ఎందుకంటే మనిషి మెతక, అక్క తెలీదు, భర్త దూరంగా ఉంటాడు, పిల్లలు చెప్పిన మాట వినరు అని ఆ అమ్మాయి ఏంటంటే అట్ట జాలి పడతా అట్ట. అయితే ఈ అక్క మాత్రం చెల్లెలకి గోతులు తీస్తానే ఉంటుంది. మరి ఎందుకో ఏమో తెలియదు కానీ ఫ్రెండ్స్, కొంతమందికి ఎందుకు అలా ఉంటారో తెలియదు. ఇప్పుడు చెల్లెలు ఆలోచించినట్టుగానే అక్క ఆలోచించవచ్చు కదా. కాకపోతే ఇంకా నాకు అర్థమైంది ఏంటంటే ఆలోచించరని అర్థమైపోయింది. మొన్న ఇటీవల మనం ఒక సీన్ చూసాం కదా, అక్కని గౌరవిస్తున్నారు, అక్కకి విలువిస్తున్నారని సొంత తన అక్క కూతుర్నే, సొంత పిన్నే ఇద్దరు అక్క చెల్లెల్ని అన్నదమ్ములకి ఇచ్చేసుకుంటే సొంత తన పిన్నే, మళ్ళీ పరామ్మాయి కూడా కాదు, వరుసకు పిన్ని కూడా కాదు, సొంత తన రక్తమే తను చంపుకుంది అంటే ఇక మాటలు గోతులు తీయటాలు ఇదంతా ఇంకా చాలా ఈజీ అనిపించింది నాకైతే. అసలు మరి అంత అన్యాయంగా కూడా ఉంటారా అని చెప్పేసి అని అనిపించింది. కానీ ఉంటారనే ఉందన్నమాట. అంటే అక్కడేమో పిన్ని తప్పు చేసింది, ఇక్కడేమో వాళ్ళ అక్కయ్య తప్పు చేస్తుంది, అంతే తేడా. అక్క చెల్లెళ్ళు అంటారు కదా, ఒకళ్ళు బాగుంటే ఒకళ్ళు బాగుంటారని. ఇప్పుడు నేను చెప్పబోయే స్టోరీలు ఏంటంటే చెల్లి బాగుంటుంది కానీ అక్క గుంతలు తీసే నక్క, సరేనా? ఎందుకంటే ఇప్పుడు తన జాతకం బాగలేక తనకి ఏదో ఆ అమ్మాయి ఇంకో పెళ్లి చేసుకొని ఫస్ట్ భర్త వెళ్ళిపోతే ఏదో తనేదో ఇంకో పెళ్లి చేసుకొని కొద్దిగా తను హ్యాపీగా ఉంటుందన్నమాట. కానీ అక్కకి అక్కడ వ్యసనం వచ్చేసింది. నా మొగుడు చూస్తే ఎట్ట వెళ్ళిపోయాడు, నా పిల్లలు చెప్పిన మాట వింటలేదు, మా చెల్లెలి కాపురం బాగుంది, మా చెల్లెలి పిల్లలు చెప్పినట్టు వింటున్నారని వ్యసనం కలిగిపోయి చెల్లెల మీద నిందలేసే వాళ్ళతోటి పరిచయం పెంచుకొని చెల్లెల గురించి గోతులు తీస్తా, ఏమని చెప్పిందంటే, మా అమ్మాయికి 2 పెళ్ళిళ్ళు అయినాయి, మా అమ్మాయి అట్ట, మా అమ్మాయి ఇట్ట, ఇంకా ఉండే లేని అన్నీ కూడా తన చెల్లెల మీద నిందులేసే వాళ్ళతోటి చేతులు కలిపి అన్నీ ఉండయి లేని ఉంటే అంటే పెళ్ళయింది, అది కాలేదు, ఇది కాలేదని ఉండి మొత్తం కూడా కామిచ్చుకొని ఆ అమ్మాయికి లూజ్ కలెక్షన్ అయితే ఇచ్చిందనమాట. లూజ్ కలెక్షన్ ఇచ్చేస్తే ఆ అమ్మాయి ఈ చెల్లెలకి ఫోన్ చేసి అడగటం జరిగింది. ఏమని, మీ అక్కే చెప్పింది నీ గురించి, నువ్వు పెద్ద ఇదంట అదంట అని చెప్పేసని. ఇంకప్పుడు ఈ చెల్లెలు అక్క మీద కోప్పడాలా, లేకపోతే ఆల్రెడీ ఆ అమ్మాయి మీద నిందులేస్తా ఇట్ట చేస్తున్నా ఈ అమ్మాయి మీద కోప్పడాలా? కానీ చెల్లెలకి అప్పుడే అక్క బుద్ధి అనేది అర్థమైంది. నేను మా అక్కని ఇంతగా ఇది చేస్తుంటే ఎందుకు ఈ అమ్మాయి నా గురించి బ్యాడ్గా చెప్తుంది, కారణం ఏంటా అని చెప్పేసని. ఈ అమ్మాయికి అంతకుముందు టాంచి బాగా విపరీతంగా అక్కంటే ప్రేమ ఉండేది కదా. ఆహా, అంతా నటన, అంతా ఇదనమాట. అంటే స్వార్థం, ఎవరు బతికితే వాళ్ళే స్వార్థం. అలాంటప్పుడు నేనెందుకు వీళ్ళ గురించి నేను ఆలోచించాలి, ఇలా పిల్లల గురించి నేను ఎందుకు ఆలోచించాలి, ఈ అమ్మాయి గురించి నేను ఎందుకు ఆలోచించాలి, అసలు నాకేం అవసరం, నా కాపురం నేను చూసుకోకుండా నేనంటే పన్నోళ్ళతోటి చేతులు కలిపి, సరే నాకంటే పట్టలేదు, వాళ్ళిద్దరు బాగుండాలి. అంటే ఇప్పుడు నాతో బలగట్లేదని వాళ్ళని కంట్రోల్ చేయటం లేదా వీళ్ళని కంట్రోల్ చేయటం అది రాంగ్ స్టెప్. కానీ నా మీద నిందలేసేవాళ్ళు, నా గురించి ఇది చేసేవాళ్ళకి పోయి ఎందుకు వాళ్ళతో చేతులు కలిపి నా గురించి ఉండేలేని అన్నీ బ్యాడ్గా ఎందుకు చెప్పిందా అని చెప్పేసి అని ఈ చెల్లెల మనసులో పెద్ద ఇది పడింది. అదొకటి. ఈ చెల్లెలు కూడా పోయి అడిగింది, ఏంటి ఇలా చెప్పేవక్క అని అడిగితే, నేనేం చెప్పలేదు, ఆ అమ్మాయి నీ గురించి అన్నీ చెప్పింది, ఆ అమ్మాయి కూడా నీ గురించి నాకేం చెప్పలేదు, నేనే చెప్పానంటే మంచిది ఎట్టా ఎట్టని చెప్పాను. అప్పుడు ఈ అమ్మాయికి ఆ అమ్మాయి మాట్లాడిన వాయిస్ రికార్డింగు, ఈ అమ్మాయి మాట్లాడిన ఆటోమేటిక్గా అమ్మాయి ఫోన్లో రికార్డింగ్ అయిపోతాయి కదా, అవన్నీ ఈ అమ్మాయి నిదానంగా కూర్చొని చూసి తర్వాత ఆ అమ్మాయికి ఫోన్ చేసి అసలుకేంటి నీ ప్రాబ్లం ఏంటి అని చెప్పేసి అని అడిగితే, ఏముంది, నువ్వు అట్టాడదానివి ఇట్టాడదానివి అని చెప్పేసి అని ఈ అమ్మాయిని అయితే అంటుందంట. అలా ఎందుకు అంటుంది ఏంటనేది నేను రేపు వీడియోలో చెప్తాను ఫ్రెండ్స్. ఈ అమ్మాయి కోపం వచ్చేసి, అమ్మాయి నేను ఇంతవరకు మౌనంగా పాటించాను, ఇంకైతే మౌనంగా అయితే ఉండను నేను అని చెప్పేసి అని రియల్గా ఆ అమ్మాయికి వార్నింగ్ ఇచ్చేసి ఓ చాలా పెద్ద గొడవ అయిందనమాట. గొడవ ఇంకా ఈ అక్కను కూడా దూరం పెట్టడం జరిగింది. ఎందుకంటే ఈ అక్క గుంత నక్కాల అన్నీ తోడుతూ ఉంది కాబట్టి ఈ అమ్మాయికి అర్థమైపోయింది, ఆహా అంటే నేను సంతోషంగా ఉంటే వాడవలేకపోతున్నారు, హ్యాపీగా ఉండలేకపోతున్నారు వీళ్ళు. బయట వాళ్ళు అంటే ఒకటే ఫ్రెండ్స్, కానీ రక్త సంబంధం కూడా అట్ట ఆలోచిస్తే చాలా పెయిన్ ఉంటుంది. అది ఎవరికైనా సరే ఎంతో బాధగా ఉంటుంది. ఎందుకంటే ఆ అమ్మాయి ఎలాంటిదో మాకు తెలుసు కాబట్టి. కానీ వాళ్ళ కోసం ఎంత చేసిందో కూడా అన్నీ తెలుసు. ఆ అమ్మాయి మనసుకి ఆ అమ్మాయి ఆలోచిస్తే నిజంగా ఆ అమ్మాయి చాలా రాంగ్ స్టెప్ చేసింది చెల్లెలే. ఎందుకంటే ఈ రోజుల్లో ఎవడు బతికితే వాడే, వాళ్ళ గురించి వీళ్ళ గురించి ఆలోచించి మనీ ఖర్చు పెట్టుకొని మైండ్లు డిస్టర్బ్ చేసుకొని ఇంట్లో భర్తతోటి గొడవ పడితే అవసరమా? ఇది ఎందుకు చెప్తున్నానంటే నేను ఇలాంటి వాళ్ళు చాలామంది ఉండారనే చెప్తున్నాను. ఎవరైనా సరే మన అక్క మన చెల్లి అట్టుండాలి ఇట్టుండాలని ఆలోచించేవాళ్ళు ముందు వాళ్ళ బుద్ధులేంటో మీరు తెలుసుకోండి. ఆ అమ్మాయిని అయితే అసలు నిజంగా అమ్మాయి చాలా సింపుల్గా తెలుసుకుంది ఆ అమ్మాయి. ఈ వర్డ్స్ నేను ఎందుకు వాడుతున్నానంటే చాలా సింపుల్గా తెలుసుకొని ఆ అమ్మాయి పాటికి అమ్మాయి ఆహా ఇది వీళ్ళ క్యారెక్టరు, అమ్మ వీళ్ళకి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది అని చెప్పేసి ఈ అమ్మాయి తెలుసుకొని ఆ అమ్మాయి పాటికి అప్పుడే ఉండటం మొదలుపెట్టింది.
హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ టచ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
ఇప్పుడు తన లైఫ్ అనేది బాగుంది. ఎందుకంటే ఇంతకుముందు అక్క పిల్లలు అక్కలు అమ్మ వాళ్ళు వీళ్ళు అని చెప్పేసి అని అవన్నీ మనసులో పెట్టుకొని అక్క బాధపడితే మనం బాధపడాలని చెప్పేసి అని మైండ్ సరిగా లేక చాలా బాధ పెట్టుకొని బాధలు పడ్డారు.
నేను అదే మొన్న సత్తెనపల్లిలో ఉండి ఇప్పుడు వెళ్తున్నానండి, బస్సులు ఏం లేవు అన్నాను కదా, దానికి ఒకళ్ళు కామెంట్ చేశారు, చూపిస్తాను నేను మీకు, అది కూడా కుదిరితే పక్కన పెడతాను.
కానీ ఇప్పుడు అదేం లేదు, అందరినీ వదిలేసి తన భర్త తన పిల్లలు అని చెప్పేసి అని ఆలోచించబట్టే తను ఇప్పుడు చాలా హ్యాపీగా ఉంది.
ఏమనంటే ఏంది నర్సాపేట నుంచి బస్సులు ఉంటాయి కదా మేడం ఒంగోలుకి, మీరేంది లేవని చెప్తున్నారని ఇంతకుముందు కూడా నాకు ఇన్స్టాగ్రామ్లోకి వచ్చి ఒక ఆవిడైతే అట్నే మెసేజ్ పెట్టింది.
అంతకు ముందుకి ఇప్పటికైతే చాలా మార్పు వచ్చింది ఆ అమ్మాయిలో. ఎవరైనా సరే ఫ్రెండ్స్, నేను ఒకటే చెప్తాను, ఎవరైనా రక్త సంబంధము ఇది ఇది అది అని వెనకటి రోజుల్లో అబ్బా ప్రాణాలు ఇచ్చేవాళ్ళు ఇప్పుడు ప్రాణాలు తీస్తున్నారు.
రెండు చూపిస్తాను, మరి ఇన్స్టాగ్రామ్లో యూట్యూబ్లో చూపించవచ్చో లేదో నాకైతే తెలియదు, కానీ రెండు కుదిరితే చూపిస్తానన్నమాట. అయితే ఆ సార్ ఏంది ఇనుకొండ నుంచి ఉంటాయి, మళ్ళీ వచ్చేసి పిడుగురాళ్ళ నుంచి ఉంటాయి, ఏందో అలా పెట్టాడనమాట.
వాళ్ళ దగ్గర కొద్దిగా మనీ ఉందా, కొద్దిగా ఏదన్నా ఉందా, వీళ్ళని చంపినా సరే ఆ మనీ మనకు వస్తుందా రాదని ఆ మైండ్ సెట్లలో మారిపోతున్నాయి.
అసలుకి సత్తెనపల్లి ఎక్కడా, ఒంగోలు ఎక్కడా, పిడుగురాళ్ళు ఎక్కడా, ఎనుకొండ ఎక్కడ, అసలు పోయిన ఉందా సార్ మీరు మాట్లాడేదానికి?
భార్యాభర్తలు హ్యాపీగా ఉంటే అక్క చెల్లెళ్ళే ఓర్చుకోలేకపోతున్నారనమాట. ఓర్చుకోలేక ఏదోకటి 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 చిచ్చు పెట్టాలి వాళ్ళకి, లేదా మా అమ్మాయి ఇంత హ్యాపీగా ఉందని నా కర్మ ఏంది ఇట్టగాలిందని చెప్పేసి అని.
అంటే బహుశా మీకు తెలుసో తెలీదో నాకు తెలీదు, నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ నేను చెప్తానేనండి. మీరు అంటే ఫోన్లో కూడా చూసినా తెలుస్తుంది మీకు, ఇప్పుడు అన్నీ ఫోన్లో వచ్చేస్తున్నాయి కాబట్టి.
దేవుడు రాసిన రాతకి ఎవ్వరు తప్పించుకోలేరు. కానీ వాళ్ళ మైండ్ సెట్ మాత్రం అట్ట ఆలోచిస్తూ ఉంటారు చూడండి, అది చాలా డేంజర్ అనమాట.
నర్సాపేటలో ఒంగోలు బస్సు 7:40, 7:40 కూడా ఉండదు, 7:30 లాస్ట్ బస్సు, ఇంకా ఉండనే ఉండదు.
మీ లైఫ్లో కూడా ఎవరైనా సరే మీ అక్క చెల్లెలు కానీ అన్నదమ్ములు కానీ ఎవరైనా తోడబుట్టిన వాళ్ళు ఎవరైనా సరే ఇలా ఉంటే వాళ్ళకి ఒక అడుగు దూరంగా ఉంటేనే మంచిది.
ఒంగోలు పోవాలనుకున్న వాళ్ళందరూ కూడా చిలకలూరుపేట రావాల్సిందే, అదనమాట లాస్ట్ బస్సు.
దగ్గరగా ఉండి రాసుకుంటా పూసుకుంటా ఏదన్నా వచ్చిన నెత్తి పులుముకొని ఉండారంటే నిజంగా చెప్తున్నా నడి రోడ్లో నుంచోబెడతారు.
ఇంకొకటి మళ్ళీ చిలకలూరుపేట రావాలన్నా మాచర్ల నుంచి వస్తుంది, పైనుంచి 10 గంటల బస్సు లాస్ట్ అనమాట.
ఆ పరిస్థితి ఎవ్వరికి రాకూడదనే నేను ఆ అమ్మాయి జీవితం చూసిన తర్వాత నాకు అర్థమయ్యే నేను చెప్తున్నానన్నమాట.
అది పోతే ఇంకా లేదు చిలకలూరుపేటకు కూడా. ఎస్ బస్సులు ఉండే, అది వాడి ఇష్టం, ఎక్కించుకుంటే ఎక్కించుకుంటా, లేకపోతే లేదు. ఇదనమాట. ఇది మీరు క్లారిటీగా కనుక్కోండి, నేను చెప్పేది నిజమా అబద్ధం అనేది మీకే పోయిన తెలుస్తుంది.
మీరందరూ కూడా ఎవరితోటైనా ఎంత ఎంత రక్త సంబంధం అయినా కానీ మన రక్త సంబంధమే కదా ఫ్రెండ్స్, కడుపును పుట్టిన ఇప్పుడు అక్క కూతురు అంటే ఎవరు?
అలాగే నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ కూడా ఇంకోటి ఇస్తున్నాను.
తన కూతురు కదా. కానీ చంపేసిందిగా.
సత్తెనపల్లి నుంచి నర్సాపేటకి లాస్ట్ బస్సు కూడా 9:30, మహా అయితే 10 10 ఉంది అన్నారు కానీ 10 అయితే లేదమ్మా, 9:30 లాస్ట్ బస్సు అన్నారు ఆ రోజు నేను అడిగినప్పుడు అక్కడ.
జాలి దయ అసలుకి ఏమి లేకుండా ఎందుకు చంపేసింది? అందరు తనకి విలువిస్తున్నారు, అందరు తనకు గౌరవిస్తున్నారు, తనే లైఫ్ అయిపోతుంది అని చెప్పేసి అని <clears throat> దాంతో ఆ అమ్మాయి ఓర్చుకోలేక చంపేసింది.
ఇదనమాట. ఇది క్లారిటీ మీరు అంటే కనుక్కుంటే మంచిదనుకుంటున్నాను నేను మీకైతే అదనమాట.
అది అక్కడ జరిగింది కాబట్టి చూపిస్తున్నారు. మన జీవితంలో కూడా జరిగిద్ది. అది జరగతలకే జాగ్రత్త పడండి.
తర్వాత వచ్చేసి ఇనకొండ, సత్తెనపల్లి నుంచి ఇనకొండకు పోయి ఇనకొండ నుంచి ఒంగోలుకి రావడానికి కూడా లేవురా బాబు, అసలు కట్ట ఉండవు సార్.
అందరూ ఉంటారా అంటే ఇప్పుడు నేను చెప్తా, 100కి 80 మంది అట్నే ఉన్నారు. ఒక 20 మందే అందరూ మనోళ్ళు బాగుండాలి అని అనుకుంటుంది.
ఒంగోలు నుంచి ఇనకొండ నుంచి కూడా ఏమంటారు, ఇనకొండ నుంచి ఒంగోలు పోవాలన్నా అద్దంకి రావాలన్నా లాస్ట్ బస్సు వచ్చేసి 7:40, 8 దాకా టైం ఉంటుందని అంటారు కానీ 8 దాకా అయితే టైం ఉండదు, 7:40కే క్లోజ్ అనమాట.
అర్థమైందా? 80 మంది డేంజర్గానే ఉన్నారు, జాగ్రత్త పడండి. ఇంకోటి, పిల్లల విషయాల్లో కూడా నేను చెప్తున్నాను కదా ఫ్రెండ్స్, కొంతమంది సపోజ్ ఇప్పుడు నేనైనా సరే, ఇప్పుడు మన ఆడోళ్ళం చేసే చిన్న చిన్న పొరపాట్లు ఏందో తెలుసా?
నేను చాలా సార్లు ఇబ్బంది పడ్డాను, మీరు అది తెలుసుకోండి, మీకు క్లారిటీ వచ్చేస్తుంది.
ఇప్పుడు మనం పుట్టింటోళ్ళని అంటే అమ్మగారింటోళ్ళని మన పిల్లలకి మంచోళ్ళు అమ్మ వాళ్ళు అని చెప్పేసి అని దగ్గర చేస్తాం.
ఇనకొండ నుంచి ఒంగోలుకి 7:40కే లాస్ట్ బస్సు. 7:40 దాటిందంటే నువ్వు చూద్దామన్నా ఒంగోలు బస్సు అయితే ఉండదు.
తండ్రి తరపున మాత్రం వాళ్ళు అట్టన్నారు ఇట్టన్నారని వాళ్ళు అన్నా అనకపోయినా ఎక్కించి చెప్తుంటాం అన్నమాట.
మీకు అర్థమైందా? ఇంకా వినకొండ నుంచి నర్సాపేటకి అయితే ఎనీ టైం ఉంటాయి.
మన పిల్లలకి ఏంటంటే, ఆహా ఇటు మా అమ్మ తరపుళ్ళే మంచోళ్ళు, మా అమ్మమ్మ వాళ్ళు, మా పిన్నోళ్ళు, మా మామయ్యోళ్ళు వీళ్ళే మంచోళ్ళు, మా నాన్న తరపు మా పెద్దనాన్నోళ్ళు, మా అత్తమ్మోళ్ళు వీళ్ళు మంచోళ్ళు కాదని చెప్పేసి అని ఇలాంటివి చెప్పమాకండి.
ఎనీ టైం అంటే 11 గంటల దాకా ఉంటాయేమో అనుకుంటున్నాను నేను. ఎందుకంటే ఆ రోజు నేను 10ంటికి నాకు కుంట పోయి వస్తుంటే నాకు బస్సు మిస్ అయిందనమాట. అందుకని చెప్పేసి నేను మళ్ళీ నర్సాపేట వచ్చాను.
పిల్లలు అన్న తర్వాత అటు అమ్మ తరపున వాళ్ళకి పరిచయాలు బాగుండాలి, ఇటు నాన్న తరపున వాళ్ళకి పరిచయాలు బాగుండాలి.
నర్సాపేట నుంచి చిలకలూరుపేట వచ్చి చిలకలూరుపేట నుంచి ఒంగోలుకి వెళ్ళాను అనమాట. అందుకని అదైనా నాకు ఆ టైమింగ్స్ తెలుసు అనమాట.
బాగుంటేనే ఆ పిల్లల జీవితం అసలు తెలుసుకుంటారు, వాళ్ళకే వాళ్ళు తెలుసుకుంటారు ఎవరు వీళ్ళు ఎలాంటి వాళ్ళ అనేది.
నాకు తెలిసిన టైమింగ్స్ అంటే ఇది. ఇప్పుడు మీకు వచ్చేసి నేను వచ్చేసి ఇప్పుడు ఎక్కడున్నాను ప్రెజెంట్ అనేది
అంతేగాని మనకు నచ్చినట్టుగా మనకి నచ్చిన వాళ్ళనేమో మనం మన సైడ్ మంచి, అవతల సైడ్ మంచిది కాదని చెప్తే ఆ పిల్లలకి చిన్నప్పటాంచి అది అనేది మనసులో పడిపోద్ది ఆ ముద్ర అనేది.
చెప్పొచ్చో చెప్పకూడదో, చెప్పొచ్చులే, ఏం కాదు. గుడివాడ అంతే, ఇది గుడివాడలో ఉన్నానన్నమాట.
ఎప్పుడైనా నేను ఒకటి చెప్పనా ఫ్రెండ్స్, నాకు తెలిసినంత వరకు, నాకు అర్థమైనంత వరకు చాలామంది చేసే పొరపాటు పనులు ఇయ్యనమాట.
మీకు ఇక్కడ డిపో నేమ్ కూడా లేదు ఫ్రెండ్, చూపిద్దాము అంటే చూస్తున్నాను అనమాట. డిపో నేమ్ ఉంటే చూపియొచ్చు.
అమ్మ తరపుళ్ళనేమో మంచోళ్ళు మంచోళ్ళు అంటుంటారు, నాన్న తరపుకి వచ్చేళ్ళకేమో చెడ్డోళ్ళు చెడ్డోళ్ళు అంటుంటారు.
గుడివాడ, అవును గుడివాడ అండి ఇది, కానీ డిపో నేమ్ అయితే లేదు చూపించడానికి.
ఎందుకు చెడ్డోళ్ళు అవుతారు, వీళ్ళు ఎందుకు మంచోళ్ళు అవుతారు, వాళ్ళు ఎందుకు చెడ్డోళ్ళు అవుతారు చెప్పండి?
బస్సు వస్తుంది చూడండి, ఎక్స్ప్రెస్.
అది మనం ఆలోచించే దాన్ని బట్టి ఉంటుందన్నమాట.
అదిగో ఇప్పుడు ఆ బస్సు కోసం మనం
కొంతమంది వైఫ్లు, అంతకుముందు నేను ఒక వీడియోలో చూశాను, ఒక అమ్మాయి మా అమ్మ తరపుళ్ళు మంచోళ్ళు కాదండి, మా నాన్న తరపుళ్ళే చాలా మంచోళ్ళు, మేము మా అమ్మమ్మ వాళ్ళంతా షో మెయింటైన్ చేశారు, మా ఊహ వచ్చిన తర్వాత మేము తెలుసు.
మీకు ఆ బస్సు బోర్డు అయినా చూపిస్తాను నేను మీకు, చూడండి ఓకేనా ఫ్రెండ్స్. నేను అది కూడా పెడతాను, తను కామెంట్ పెట్టింది కూడా నేను మీకు వైనంగా చూపిస్తాను. అదిగో బస్సు వస్తుంది కదా, అది గుడివాడ విజయవాడ బస్సు చూపిస్తాను చూడండి.
ఆ అమ్మాయి చెప్తుంది, మా అమ్మమ్మ వాళ్ళు మా మామయ్య వాళ్ళు షో మెయింటైన్ చేశారు, మేము తెలుసుకోలేకపోయాము, మా అమ్మ చచ్చిపోయిన తర్వాత మాకు సీన్ అర్థమైంది, తర్వాత మా నాన్న తరపుళ్ళు వచ్చి మమ్మల్ని ఎంత ఆదుకున్నారు అని చెప్పేసి అని.
బస్సు అయితే వచ్చింది, బస్సు నెంబర్తో పెడుతున్నాను చూడండి, మీకు క్లియర్గా అవుపడిద్ది. అదిగో
అది నిజంగా రియల్ ఫ్రెండ్స్, మీకు అర్థం కాదు. కానీ ఇంకొక ఆమె ఇంకో వీడియోలో చెప్తుంది, ఏమని చెప్తుందో తెలుసా?
చూపించాను కదా, గుడివాడ విజయవాడ అనమాట.
మా నాన్న తరపుళ్ళు అసలు మంచోళ్ళే కాదండి, చిన్నప్పటి నుంచి మా అమ్మమ్మ వాళ్ళు ఎంత పెట్టినా మా అమ్మ వాళ్ళు ఎంత పెట్టినా కానీ ఓర్చుకోలేరు, వాళ్ళు ఏం పెట్టకపోయినా మా నాన్న సాడీలు చెప్పేవాళ్ళండి అని చెప్పేసి అని ఒక ఆమె చెబుతుంది.
ఇక్కడి నుంచి ఏంటంటే ఒక 1 అవరే అంటారు కానీ 1 అవర్ కాదు, ఖచ్చితంగా 2 అవర్స్ అయితే పడుతుంది, లేదంటే ఒక గంటన్నర అయినా ఖచ్చితంగా పట్టిద్ది అనమాట ఇక్కడి నుంచి.
నాకు నిజంగా నేను చెప్తున్నాను కదా ఫ్రెండ్స్, తల్లి తరపుల్ని పావల వంతు నమ్మితే తండ్రి తరపుల్ని ముప్పావల వంతు నమ్మాలి.
ఇంకోటి ఏంటంటే అక్క మీకు 12ంటికి అవుతుంది అని అడుగుతున్నారు కదా. ఈరోజు ఏంటంటే నేను పెందలాడు వచ్చాను అనమాట.
ఇది రియల్గా చాలామంది విషయాల్లో జరిగింది.
అంటే నేను రావటం కరెక్ట్ టైంకే వచ్చాను, 6:15 కల్లా నేను ఇక్కడ ఉండాను.
మీరు లేదు అంటే మీ పిల్లలకి రెండు వైపులా ప్రేమలు అందించేటట్టు చూడండి.
ఇప్పుడు టైం కరెక్ట్‌గా 6:15 అయింది. నా అదృష్టం బాగుండి ఈరోజు బస్సు వచ్చిందనమాట.
కానీ మీరు నాన్న దర్బోళ్ళు మంచోళ్ళమ్మ, అమ్మ దర్బోళ్ళు ఇదమ్మ, మీ గుండెల మీద చేసుకొని మీరు చెప్పండి ఫ్రెండ్స్.
లేకపోతే ఇదే బస్సు 7 గంటలకు వస్తది. 7 గంటల కాడ నుంచి లెక్క చేసుకోండి. 7 గంటల కాడ నుంచి 8, 9ంటికి విజయవాడలో ఉంటా.
మన పుట్టింటోళ్ళు వస్తే మనం ఎట్ట చూసుకుంటాము, అదే అత్తగారింటి దర్బోళ్ళు వస్తే మనం ఎట్ట చూసుకుంటాము?
నాకు కనిగిరి బస్సు అయితేనే ఊళ్ళో ఆపేది. వేరే ఏ బస్సు అయినా ఆగదు అని చెప్పి నేను పదే పదే మీకు చెప్తున్నాను.
అది మీకు ఆలోచన కాదా? అంటే అందరికీ కాదు, కొంతమంది లేరా, ఉన్నారా లేరా?
కనిగిరి బస్సు 9:30కు రావచ్చు, 10ంటికి రావచ్చు.
కొంతమంది అయితే అసలు అత్తింటి దర్బోళ్ళు వస్తే కనీసం కూర్చో ఇగో మంచినీళ్ళు తాగని కూడా అనరు.
అక్కడ టయాన్ని బట్టి నేను ఇంటికెళ్ళే టైం ఉంటదనమాట. ఈరోజు నేను ఇప్పుడు ప్రెజెంట్ గుర్తుపెట్టుకోండి.
నేను ఎంతమందిని చూడటం. అదే పుట్టింటోళ్ళు వస్తే చికెన్లు కావాలి, మటన్లు కావాలి.
ఈ బస్సు కదిలిన టైం నేను మీకు క్లారిటీగా చూపిస్తాను. ఎందుకంటే ఈరోజు ఇంకా నేను పెందలాడి వచ్చాను కాబట్టి, ఈ బస్సు కదిలినప్పుడు నేను మీకు వీడియో చేసి టైంతో సహా బస్సు కదిలిందని చెప్తాను.
మరి ఎందుకని అట్టా? లెక్క అయితే అసలు మనం పుట్టింటోళ్ళ మీద అత్తింటోళ్ళనే కదా చూడాల్సింది. కానీ మనం అట్ట చూడం, మనకు పుట్టింటోళ్ళే కావాలి, మనకు అత్తింటోళ్ళు పనికిరారు.
మళ్ళీ విజయవాడ పోయిన తర్వాత విజయవాడ వచ్చానని చెప్పి మళ్ళీ వీడియో తీస్తా.
మనం చేసే పొరపాట్ల పనులు కూడా మళ్ళీ మన పిల్లలకి చెప్తాం, అరే నాయనమ్మోళ్ళు మంచోళ్ళు కదరా, అమ్మమ్మోళ్ళే మంచోళ్ళు అని చెప్పేసి అని.
గుంటూరు పోయిన తర్వాత, పేట పోయిన తర్వాత, లాస్ట్‌కి మన ఊరు వెళ్ళిన తర్వాత వీడియో తీస్తా. ఓకేనా ఫ్రెండ్స్? చూస్తూ ఉండండి.
ఇట్టా ఉంటుంది వ్యవహారం.
సరేనా?
ఇక్కడేందంటే ఫ్రెండ్స్, నేను ఆ రోజు వచ్చేళ్ళకి నైట్ 12 అయింది. బీభత్సంగా ఆకలేస్తుంది నాకు. ఏం చేయాలో అర్థం కాక గబగబ ముందు స్నానం చేసేసి ఫ్రిడ్జ్లో పెరుగు వడ చేసి పెట్టానమాట పోయేటప్పుడు. అది వేసుకొని తింటే ఆకలైంది, ఇంకేం లేదు. అది గుర్తుకొచ్చిందనమాట. నేనేం చేస్తానంటే డ్యూటీకి వెళ్ళేటప్పుడు ఇలాంటి వాళ్ళు పెరుగు వడ ఇవన్నీ చేసి, ఆ పెరుగు వడ అనుకో 2 రోజులు అయినా ఉంటుంది కదా, చేసి ఏం చేస్తానంటే ఫ్రిడ్జ్లో పెట్టి వెళ్తాను ఫ్రెండ్స్. నైట్ ఇంకా వచ్చేటప్పటికి నాకు బయట ఏడా తినలేకపోయినా బీభత్సంగా ఆకలి అయితేనే నేను ఇలా తీసుకొని తింటా, లేకపోతే తిన్ననమాట. ఎందుకంటే నేను అలా తినే ఇప్పుడు లావు వచ్చింది. మరి చేసేదేమో ఫీల్డ్ వర్క్, ఆకలి అయిద్ది, మనకు అందిన కాడ తినాలంటే తినలేము, ఒక్కోసాట ఫుడ్ బాగుండదు, ఏం చేయాలి, తప్పదు. రాత్రి నైట్ 12 గంటలకి వచ్చి అసలు బీభత్సంగా ఆకలి అవుతుంది. ఆకలి అవుతే ఇంకా వడేసుకొని తింటున్నాను అనమాట. కొద్దిగా చల్ల చల్లంగా బాగుంటుందని చెప్పేసి అని అది ఇలాంటివి చేసి పెట్టుకొని వెళ్తాను. వచ్చిన తర్వాత ఆకలి అయితే ఫ్రిడ్జ్లో తీసుకొని తింటుంటాను అనమాట. ఇది ఇంకెవరైనా అంతే ఫ్రెండ్స్, మీ పిల్లల్ని పిన్నే కదా, అమ్మమ్మే కదా, నాయనమ్మే కదా, చిన్నమ్మే కదా అని పిల్లల్ని వదిలిపెట్టి పోమాకండి. మీ పిల్లల్ని మీరు జాగ్రత్త చేసుకోండి. ఫస్ట్ వాళ్ళ మైండ్ సెట్లు ఎట్టుండయో కొద్దిగా గమనించుకోండి. అంతేగాని మనోళ్ళే కదా అని వదిలిపెట్టిపోయే రోజులు కాదు. పసిపిల్లలు వాళ్ళు ఏమైనా కొద్దిగా పెద్ద అయితే ఓకే వదిలిపెట్టవచ్చు, చిన్నపిల్లల్ని అయితే అస్సలు వదిలిపెట్టమాకండి ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్.